మోడీ గారు వాటర్ స్కీమ్ లాంచింగ్ కోసం వచ్చిండు, మిషన్ భగీరథ స్కీమ్ లాంచింగ్ కోసం వచ్చిండు. వచ్చినప్పుడు ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రెండే రెండు కోరికలు కోరిండు. ఒకటి, నేను మీకు దరఖాస్తులు ఇచ్చి విసిగించదలుచుకోలేదు, మీకు దరఖాస్తులు ఇచ్చి విసిగించదలుచుకోలేదు. మోదీ గారు మీరు గొప్పగా పరిపాలిస్తున్నారు, ఎక్కడ గింత మచ్చ లేకుండా, చెడ్డ పేరు లేకుండా, ఒక స్కామ్ లేకుండా పరిపాలిస్తున్నారు మీరు. అలాంటి గొప్ప పేరు తెచ్చుకున్న మీరు మీ నిండు ఆశీర్వాదం తెలంగాణ కావాలని చెప్పి కోరిండు తప్ప నాకు ఈ స్కీమ్ ఆ స్కీమ్ అని చెప్పి ఈ ప్రాజెక్ట్ ఇవ్వండి ఆ ప్రాజెక్ట్ అని మాత్రం ఎప్పుడు చెప్పలే. ఆ తదుపరి ఆయన ఏం మాట్లాడిండు, కేటీఆర్ గారు ఏం మాట్లాడిండు, హరీష్ గారు ఏం మాట్లాడిండు, కేసీఆర్ ఏం మాట్లాడిండు, నేను మీకు చెప్పాల్సి అక్కర్లేదు. అంటే ఏ నోరైతే గొప్ప మోడీ అని చెప్పి ప్రవచించిండ్రో, మంచి పేరు తెచ్చుకున్నారని చెప్పి మాట్లాడిండో, అదే ప్రధానమంత్రి గారి గురించి ఎంత చులకనగా సమాజమే ఆశ్రయించుకున్న పద్ధతిలో ఏ భాష మాట్లాడిండో అది మీకు నేను గుర్తు చేయాల్సి అక్కర్లేదు. మొట్టమొదటిసారిగా మోడీ గారి అఫీషియల్ ప్రోగ్రామ్కి ఈ ముఖ్యమంత్రి గారు కూడా హాజరయ్యారు. ఈ ముఖ్యమంత్రి గారు హాజరయ్యి మీరు పెద్దన్న లాంటోళ్ళు మాకు, పెద్దన్న లాంటోళ్ళు మాకు, మీ సహకారం ఉంటే మా రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పి వారు మాట్లాడారు. అంటే అంతకుముందు ముందున్న ముఖ్యమంత్రి మోడీ ఏంది, గీడి ఏంది, కేంద్రం ఏంది, అదేంది, మాకు చేత కాకపోతే కదా మేమే ఆ కేంద్రాన్ని భిక్ష పెడుతున్నాం తప్ప కేంద్రం మాకు ఇచ్చేది ఏం లేదనే మాట చాలాసార్లు మాట్లాడండి, మీకు ఐడియా ఉంటుంది. అంటే అంతకుముందు ఏం మాట్లాడిండు, తర్వాత ఏం మాట్లాడిండు, ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కూడా ఆ మాట మాట్లాడు.